అన్ని మంచి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు తెలుసుకోబోయేది చెప్పుడు మాటలు, నేర్పుడు మాటలు. దీనివల్ల జీవితాలు ఎంత నాశనం అవుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పుడు మాటలు, నేర్పుడు మాటల వల్ల బతుకులు నాశనం చేసుకుంటున్నారు. అవతల వాళ్ళు చెప్పిన వాళ్ళు మీ సంసారాల పైన కుళ్ళు కపటాలతో ఉంటారు. వాళ్ళు చెప్పినట్టు వినడం వల్ల మీ సంసారం నాశనం అవ్వడం జరుగుతుంది. మీకు వాళ్ళ మాటల్లో తేనె పోసినట్టుంటుంది. మీ మంచి కోరే చెప్తున్నారని మీరు అనుకోవచ్చు, కానీ ఆ వెనుకున్న కుతంత్రాలు మీకు తెలియవు. ఇక్కడ తల్లే కావచ్చు, అక్కే కావచ్చు, చెల్లే కావచ్చు, తమ్ముడే కావచ్చు, అన్నే కావచ్చు, తోబుట్టులైన తల్లిదండ్రులైనా మీరు పెళ్లి చేసుకొని మీ భార్య పిల్లలతో సంసారంలో హ్యాపీగా ఉన్నప్పుడు మీ భార్యపై అసూయ ఉన్నవాళ్ళు, మీ కుటుంబ సభ్యులు మీ భార్యని మంచిగా మీ భార్యతో ఉండకూడదు, తనకి మంచిగా చూడకూడదు అనే కుతంత్రాలతో వాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పినట్టు వినడం వల్ల భార్య మంచిదైతే సర్దుకుపోతుంది, లేదా కోపిష్ఠురాలైతే సంసారం నాశనం అయిపోతుంది. కాబట్టి మీ సంసారాలు మీరు నాశనం చేసుకోవడం, అది మీ చేతులారా మీరు చేసుకోవడం చెప్పుడు మాటల వల్ల. ఇకపోతే ఈ తెలిసి తప్పు చేసినా తెలియక తప్పు చేసినా అంటే మీరు వాళ్ళు చెప్పుతున్నది మీకు మీ సంసారాన్ని ఇబ్బంది అవుతుందని మీకు తెలిసే మీరు అలా ప్రవర్తిస్తే, వాళ్ళు ఇష్టపూర్వకంగా నేను ఉంటాను అని కోరుండి మీరు అనుకుంటే వాళ్ళు చెప్పినట్టు చేస్తూ నాకేం లాభం, నా భార్య వల్ల, నా కుటుంబ సభ్యుల వల్ల నాకు లాభం ఉంటుంది అనుకొని వాళ్ళు చెప్పినట్టు విని మీ భార్యను బాధ పెడితే, అదే నేను భర్త భార్య బాధ పెట్టినా సేమ్. మీ కన్నవారి పై చేయి ఉండి, మీ పై చేయి ఉండి మీ భర్తపై ప్రదర్శిస్తే అది కూడా మీ సంసారాన్నే మీరు కూల్చుకున్నట్టే. అంటే భర్త భార్య అయినా భార్య భర్త అయినా చెప్పు చేతుల్లో భర్త భార్య ఉండాలి. తల్లిదండ్రులు, అన్నదమ్ములు వీళ్ళు సహాయంతో అక్క చెల్లెలు భర్త చెప్పు చేతుల్లో ఉండాలని కోరుకుంటారు. అక్క చెల్లె పై చేయి ఉండాలి, తనే అన్నీ ప్రదర్శించాలి. ఓకే, ఇలా కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. నేను చెప్పబోయేది ఏంటంటే, గౌరవంగా సంసారాన్ని మంచిగా అందరికీ మంచి పేరుతో ఉంటే భర్త ఉద్యోగం చేసి నా భార్య సంసారం చక్కదిద్దుతుంది చాకచక్యంగా అని అత్తమామలు, ఆడపడుచులు అందరూ మంచిగా తన భార్యని గౌరవిస్తూ ఇంటిని మంచిగా చూసుకుని ఉంటుంది, పిల్లల్ని అంత బాధ్యతగా అనేటప్పుడు భర్త భార్యకి అంత గౌరవిస్తూ తన సంపాదన తన చేతిలో, భార్య చేతిలో పెట్టి తనకి గౌరవించి చూస్తున్నప్పుడు అది మంచిదే. అర్థం చేసుకున్నారు కదా. ఇక్కడ అలా కాదు. ఈ భర్త తరపున వారు ఆడపడుచులు, మరుదులు, బావలు, ఇంకా చాలా తల్లిదండ్రులు, అత్తమామలు అదే అయితే వాళ్ళు నీ చెప్పు చేతుల్లోనే ఉండాలి.
నీ మాటే జరగాలి, నీ మాట పై ఉండాలి, పై చేయి ఉండాలి. భార్యని కాలు కింద తుక్కలా చేసి ఉంచు అనే భర్త తరపు వాళ్ళు ఉంటారు. కుళ్ళు కపటాలతో వాళ్ళ బతుకులు వేరే విధంగా ఉంటాయి. వాళ్ళు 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 మాత్రం మంచిగా ఉండాలి. వచ్చే కోడళ్ళు కోళ్ళైతే పనికి మాలదై ఉండాలి. అలా అనుకుంటారు. సమాజం అలాగ ఉందన్నమాట. చాలా దగ్గరలో ఉన్నాయి ఇలాంటి పరిస్థితులు. సరే, దీనికి పాప పాప అంటే పాపము ఉంటుందా అవుతుందా? బ్రహ్మాండంగా చెప్తాను వినండి. ఈ పాపము కావాలని కోరుండి తెలిసి కూడా నా తల్లిదండ్రుల మాటే వినాలి అనుకునేవాడు, అక్క చెల్లెలు అన్నదమ్ములు వాళ్ళ మాటే నేను వినాలి, వాళ్ళు చెప్పినట్టే నేను చెయ్యాలి అనుకునేవాడి శిక్ష ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఆ చెప్పుడు మాటలు చెప్పిన వాడికి విన్నవాడికి, చెప్పేవాడికన్నా విన్నవాడికే పెద్ద పనిష్మెంట్, శిక్ష పడుతుంది. అక్కడ పాపరేఖ బ్రహ్మాండంగా వేస్తాడనమాట దేవుడు. అక్కడ ఏం చేస్తాడంటే సామాన్య మనుషుల్లాగే ఆ బాధ తెలియాలి కాబట్టి ఆ పైలోకం వెళ్ళినప్పుడు ఇంకో మనిషి కుదిరిస్తాడు. అక్కడ ఆ రకంగా సేమ్ పనిష్మెంట్ అక్కడ పైలోకంలో అనుభవిస్తాడనమాట. చెప్పుడు మాటలు విన్నవాడికి కొరడా దెబ్బలు అక్కడ తగులుతాయి. అక్కడ పనిష్మెంట్ ఇచ్చి దాని కొరడా దెబ్బలు తన్నిస్తారు. పాప పరిహారం మామూలుగా ఉండదు. సరే, అక్కడ సేమ్ సిచ్యువేషన్ అయింది, జరిగింది, కొట్టారు, అయిపోయి. మళ్ళీ జన్మెత్తినప్పుడు స్త్రీగా పుట్టించి సేమ్ రిపీటింగ్ ఏ భార్యనైతే ఇలా చేశారో సేమ్ అదే పనిష్మెంట్ ఉంటుందన్నమాట. మరి చేసే పాపం అనుభవించాలి కదా. ఇక్కడ ఈ వాళ్ళు అంటే తను ఇక్కడ ఇప్పుడు భర్త తరపు వాళ్ళు మాట విని భర్త భార్యని శిక్షించారు. సరే, అయితే ఉండండి చెప్తాను. శిక్షించారు కదా, మళ్ళీ జన్మెత్తినప్పుడు స్త్రీ జన్మెత్తి తన భర్తతో తన అత్తవారితో తన పనిష్మెంట్ అనిపిస్తుంది. కానీ తను ఆ భర్త భర్త తరపు అక్క చెల్లు అన్నదమ్ముడు ఇలా ఉన్నారు కదా, మళ్ళీ సేమ్ ఇస్తే వీళ్ళ పాపం తగులుతుంది కదా. ఈమె చేసిందని మళ్ళీ అలాగే పుట్టించి వీళ్ళు పాపం అనుభవించాల్సి ఉంటుంది కదా అనుకోవచ్చు. సరే, దీనికి చెప్తాను వినండి. వీళ్ళు కూడా అలాంటి పాపం చేసిన వాళ్ళే కాబట్టే ఆ పాపానికి పాపానికి కుదిరిస్తారు. అందుకు ఆ పనిష్మెంట్ అనుభవించాలి. ఇకపోతే ఇక్కడ ఈమె అనుభవిస్తుంది కదా, అనుభవించే ఆమె కాస్తంత పుణ్యం చేసుకుంటే, బాగా పుణ్యం సంపాదించుకుంటే ఆ మళ్ళీ జన్మకి ఆ పాప పరిహారం అయిపోతుంది, మంచి జన్మ ఎత్తాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ పాపాత్ములు మళ్ళీ చెప్పుడు మాటల వల్ల భర్త అత్తవారు వీళ్ళు చేశారు కదా, వాళ్ళకి కూడా సేమ్ ఇలాగే ఈ పుణ్యం సంపాదించుకుంటే అక్కడికి మళ్ళీ వాళ్ళకి కూడా పాప పరిహారం అయిపోతుంది. అర్థమైందా? దేవుడు చాలా తెలివైనవాడు. ఎక్కడ ఎలాగా సరిదిద్దాలో ఆయనకే తెలుస్తుంది. మనం అర్థం చేసుకుని బట్టి ఉంటుందన్నమాట. చెప్పుడు మాటలు వింటే శిక్ష ఇలాగే ఉంటుందన్నమాట. చెప్పుడు మాటలు ఎప్పుడు వినకూడదు. మన జ్ఞానం మనకు ఉండాలి, మన ధర్మం మనకు ఉండాలి, మన న్యాయం మనకు ఉండాలి. వాళ్ళ వల్ల మీరు పాపం ఎక్కువ సంపాదించుకొని ఆ పాపాన్ని మరింత నరకం అనుభవించడం అవసరమా? అర్థం చేసుకొని జీవితం ముందుకు వెళ్ళడం మంచిది. సరే, అయితే నేను ఇక్కడ అంటే ఇంకా నాకేమైనా గుర్తుకొస్తే చెప్తాను. మరిన్ని మంచి విషయాలు మీ ముందుకి తీసుకొస్తాను. ఓకే.